తిరుపతి జిల్లా వడమాలపేట మండలం బాలినాయుడు కండ్రిగ పంచాయతీ నెన్నూరు వెంకటరెడ్డి కండ్రిగ గ్రామం నందు వెలిసిన శ్రీ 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 ఆది పరాశక్తి అంకమ్మవారి దేవాలయం ధర్మకర్త వేముల పూర్ణశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
శ్రీ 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 ఆది పరాశక్తి అంకమ్మ దేవాలయంలో సామూహిక లలిత సహస్రనామ పారాయణం 4వ కోటిసార్లు శ్రీ లలిత సహస్రనామ పారాయణ ముగింపు కార్యక్రమంలో 1008 దీపాలతో సహస్ర దీపాలంకరణ సేవ, అమ్మవారి ఊంచుల సేవ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం మరియు సురేష్ బృందం భక్త గీతాలాపన నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా NRI director Bhaskara Rao, CEO Jupiter Prasadarao పాల్గొన్నారు. తదితర జిల్లాల నుంచి విశేషంగా భక్తులు విచ్చేసి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది.
విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆనందమంగళకర్పూర నీరాజనం సమర్పయామి. దివ్యజ్యోతిరక్షాం ధారయామి. నమస్కరోమి. జై బోలో గణేష్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్రపక్షస్రవర్షిణి కరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి. మహా.